ఖుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీసాము. నేటి కథ పేరు టప్ టప్ టపక్. పదండి కథ మొదలు పెడదాం. ఒక అడవి ఉండేది. అది దట్టంగా మబ్బు పట్టి ఉంది. ఒకరోజు జోరు వర్షం కురిసింది. మరుసటి రోజు మబ్బులు తొలగిపోయాయి. జంతువులన్నీ బయటకు వచ్చాయి. అప్పుడు అక్కడ ఒక శబ్దం వచ్చింది. టప్ టప్ టపక్. అన్నీ భయపడ్డాయి. సింహం ఆలోచించింది, చిరుత ఆలోచించింది, ఏనుగు ఆలోచించింది, ఎలుగుబంటి కూడా ఆలోచించింది. ఆ శబ్దం ఏమిటి? ఎలుగుబంటి భయపడింది, పొదల్లో దాక్కున్నది. జింకకు వణుకు మొదలైంది, అది పారిపోయింది. చిరుత కూడా అక్కడ నిలబడలేదు. సింహం అన్నది నాకు భయం లేదు అని, కానీ అది కూడా జారుకుంది. పెద్ద జంతువులు తమ తోకలు ముడుచుకొని పారిపోయాయి. చీమ చెప్తున్నది, పదండి స్నేహితులారా, టప్ టప్ టపక్ అనే ఆ శబ్దంను వెతుకుదాము. చూద్దాం అక్కడ ఎవరు ఉన్నారు. అందరం కలిసి ఉంటే భయం ఎందుకు? ఎలుక అన్నది, శభాష్ చీమ అన్నయ్య. మినుగురు పురుగు అన్నది, నేను ముందుంటాను. పిల్లి అన్నది, నేను మీతోనే ఉంటాను. కుందేలు అన్నది, నేను కూడా వెనక ఉంటాను. అందరూ టప్ టప్ టపక్ శబ్దాన్ని వెతకడానికి వెళ్ళారు. అప్పుడు వర్షపు నీరు ఆకులపై టపక్ మని పడటం అందరూ చూశారు. టప్ టప్ టపక్ ఎక్కడ చూసినా ఆ శబ్దం వినిపించింది. చీమ గట్టిగా అడిగింది, చూశారా? అందరూ తల అడ్డంగా ఊపి నవ్వారు.